మనం కొన్ని సినిమాల్లో డైలాగులు వింటూ ఉంటాం చూశారు, చిన్నప్పుడు తాగిన ఉగ్గుపాలు కక్కిస్తాను అని. సేమ్ అలాంటిదే ఇప్పుడు ఇటు టీడీపీ అభిమానులు అండ్ అటు జనసేన అభిమానులు, జనసేన అనే కంటే కూడా జనసేన అధ్యక్షుడిగా ఉన్నటువంటి ఆయన అభిమానులు, చిరంజీవి గారి అభిమానులు, ఇటు టీడీపీ అభిమానులు మాస్టరు కీలకమైన అకౌంట్స్ నుంచి, ఇటు తెలుగుదేశం పార్టీ అకౌంట్స్, నారా లోకేష్ గారు కూడా ఫాలో అయ్యే అకౌంట్స్ నుంచి అండ్ అటు జనసేన ముఖ్యులు పెద్ద పెద్ద వాళ్ళు ఫాలో అయ్యే వాళ్ళ అకౌంట్స్ నుంచి కూడా, అటువంటి కీలకమైన అకౌంట్స్ నుంచి కూడా ఒకరి మీద ఒకరు ఏ స్థాయిలో తిట్టుకుంటున్నారు అంటే, ఎప్పుడైతే అర్నాబ్ గోస్వామి రామ్మోహన్ నాయుడు గారిని, సివిల్ ఏవియేషన్ మినిస్టర్ గారిని రిజైన్ చేయమని చెప్పి తీవ్ర విమర్శలు చేశారు. అండ్ ఎప్పుడైతే రిపబ్లిక్ టీవీని టీడీపీ బైకాట్ చేసినంత పని అయిందో, మరి అప్పుడు స్టార్ట్ అయిందో అంతకు ముందు స్టార్ట్ అయిందో తెలియదు కానీ బట్ అప్పటి అక్కడి నుంచి అయితే పతాక స్థాయికి పోతూ ఉన్నాయి. క్వశ్చన్ చేస్తే సమాధానం చెప్పకుండా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకోవడం ఏంట్రా, క్వశ్చన్ చేస్తే సమాధానం చెప్పకుండా మళ్ళీ బాయ్కాట్ చేయడం ఏంటి, we are with Arnab Goswami, మేము అర్నాబ్ గోస్వామిని సపోర్ట్ చేస్తున్నాం అన్నవి ఈ జనసేన పార్టీ కీలకమైన అకౌంట్స్ నుంచి కొన్ని పోస్టులు కనిపించాయి. ఇంకా దానికి ప్రతిగా తెలుగుదేశం పార్టీ నుంచి కీలక అకౌంట్స్ నుంచి ఎంతవరకు అంటే, చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు ఏదో ఒక ఇంటర్వ్యూలో సినిమాలు వద్దనుకొని ప్రజాసేవకు వచ్చాను, ఇక నిత్యం ప్రజల కోసమే ప్రజాసేవలోనే, నా మాటే శిలా శాసనం అని చెప్పి మాట్లాడిన ఒక వీడియో ఉంటుంది ఇంటర్వ్యూలో. దాన్ని సర్క్యులేట్ చేసి మరికొందరు ప్రజారాజ్యం అంటే ఆ పార్టీ కాదు కులరాజ్యం అని వెయ్యి కోట్ల టార్గెట్ పెట్టుకున్నారు, రీచ్ అవ్వకపోతే ఎంతకో కొంతకు అమ్మేశారు అని రకరకాలుగా. ఇంకటు వాళ్ళు కూడా సీనియర్ ఎన్టీఆర్ గారు చంద్రబాబు గారి గురించి మాట్లాడిన మాటలు అన్నీ పోస్ట్ చేస్తూ ఉన్నారు. అటువైపు ఏమో నారా లోకేష్ గారు అమెరికా పర్యటనలో ఉండి పదిహేనేళ్ళు కలిసే ఉంటాం, విడాకులు లేవు, క్రాస్ ఫైర్ లేవు, మిస్ ఫైర్ లేవు అంటూ ఉన్నారు. ఇటువైపు ఏమో జనసేన అధ్యక్షుడు ఉప ముఖ్యమంత్రి మన చిత్తూరుకి వెళ్ళేంతకుముందు పదిహేనేళ్ళు కలిసే ఉంటాం, అందరూ అడ్జస్ట్ అయి ఉండాల్సిందే అని అంటూ ఉన్నారు. కానీ వీళ్ళ సొంత మనుషులు అనబడే అకౌంట్స్ నుంచి మాత్రం ఒక రేంజ్లో ఇంకో కీలకమైన అకౌంట్ నుంచి ఒక పోస్ట్ మాస్టరు మేము ముష్టేస్తే డీసీఎంగా ఉన్నారు, ఐదు పార్టీలతో పొత్తు పెట్టుకొని గాజువాక భీమవరం మీ సామాజిక వర్గం బలంగా ఉన్న చోట పోటీ చేసి కూడా గెలవలేకపోయినా మీకు మేం లేకపోతే ఎక్కడిది పదవులని ఇటువంటి పోస్టులన్నీ కనిపిస్తూ ఉన్నాయి.
ఇంకా అటు జనసేన వాళ్ళు కూడా గుక్కపెట్టి ఏడుస్తూ ఉంటే ఓదార్పునిచ్చింది మేమే, మళ్ళీ అధికారాన్ని ఇచ్చింది మేమనే వాళ్ళు అబో ఏం తిట్టుకుంటున్నారు అంటే, మరి రీజన్ ఇది ఒకటేనా? రకరకాల రీజన్స్లో అండి. బహుశా అఖండ టూ సినిమా ఆగిపోయిన దగ్గర నుంచి స్టార్ట్ అయి ఉండొచ్చు, దాని వెనక ఎవరో ఉన్నారని చెప్పి వీళ్ళు అనుమానిస్తూ ఉండడం, కొందరు ఓపెన్గానే కమెంట్ చేస్తూ ఉండడం, బహుశా అక్కడి నుంచి స్టార్ట్ అయిందో ఎక్కడి నుంచి స్టార్ట్ అయినా వీళ్ళకి ఒక పాయింట్ కావాలి అంతే. ఫస్ట్ నుంచి ఇటు చిరంజీవి గారు బాలకృష్ణ గారికి సంబంధించి వీళ్ళ అభిమానులకు ఎప్పుడో దశాబ్దాల నుంచి పడదు, అండ్ వీళ్ళను ఓన్ చేసుకునే ప్రధానమైనటువంటి సామాజిక వర్గాలకు ఫస్ట్ నుంచి పడదు. ఇప్పుడు ఒకటైతే వీళ్ళిద్దరూ ఫైనల్గా అంగీకరించాల్సింది, మేము లేకపోతే మీరు లేరు, మీరు లేకపోతే మేము లేవు, మన ఇద్దరం ఎవరి ధర వాళ్ళు చూసుకున్నామంటే మన ఇద్దరం కనిపించాం, తిట్టుకున్నా కొట్టుకున్నా సాయంత్రానికి అయితే మళ్ళీ ఒకటవుదాం అన్నట్లు ఎంత చేసుకున్నా ఎన్నికలు వచ్చేసరికి మనం కలిసి పోటీ చేయలేకుండా మీకు దిక్కులేదు మాకు దిక్కులేదు అన్న లైన్ దగ్గర ఆగిపోతారు, అది వేరే విషయం. కానీ బట్ ఇప్పుడు తిట్టుకోవడం కోసం మాత్రం బాబోయ్ పతాక స్థాయిలో తిట్టుకుంటూ ఉన్నారు.